కుబ్దుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట 280వ డివిజన్లో వెలిసిన వెంకటాద్రి సంస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి 3 రోజుల పాటు జాతర నిర్వహించబడును. ఇక్కడ భక్తులు కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవంగా భావిస్తారు. మాఘశుద్ధ పంచమి మొదలుకొని వసంత పంచమి వరకు 3 రోజులు ఇక్కడ స్వామివారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు ఈవో కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాసికించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. శ్రీ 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 లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం జగద్గిరిగుట్ట. ఈ దేవాలయాన్ని 1972లో నిర్మించారు. స్వామివారిని ఒక్కనే 72లో నిర్మించి అమ్మవారిని 80 సంవత్సరంలో నిర్మించారు. మాఘ శుద్ధ పంచమి అనగా వసంత పంచమి, మాఘమాసంలో వచ్చే మొదటి పంచమి రోజు స్వామివారికి ఇక్కడ బ్రహ్మోత్సవ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలన్నీ కూడా 3 రోజులు జరుగుతాయి. మొదటి రోజు సాయంకాలము విశ్వక్సేనారాధన, స్వస్తి పుణ్యావాచనము, రక్షాబంధనము, మంత్రపుష్పము, హారతి, తీర్థప్రసాద వినియోగం. ఆ తర్వాత మాఘశుద్ధ పంచమి రోజు ఉదయం ప్రాబోధిక వేదపారాయణము, 7:30కు అభిషేకము, 9:30కు స్వామివారి హోమం జరుగుతుంది. అలాగే 10:30కు ధ్వజారోహణ, 12 గంటలకి స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవం మొదలవుతుంది. ఆ తర్వాత ఆ తెల్లారే స్వామివారికి సాయంకాలం 6 గంటల ప్రాంతంలో ఊరేగింపు, గ్రామోత్సవం అంటారు కదా, ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలన్నీ కూడా అంగరంగ వైభవంగా 3 రోజుల పాటు బ్రహ్మాండంగా జరుగుతాయి. కాబట్టి ఈ దేవాలయాన్ని అందరూ కూడా దర్శించి, స్వామివారిని దర్శించి స్వామి కృపకు పాత్రలారని మనం. జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.